తులసి మొక్క ఇంటి ఆర్థిక పరిస్థితిని చెప్పేస్తుందంట,వాటి సంకేతాలు ఇవే. తులసి వల్ల కలిగే అనేక ప్రయోజనాలు ఉన్నాయని ఆయుర్వేదం చెబుతోంది. అంతేకాదు, తులసికి ఒక ప్రత్యేకమైన ధార్మిక ప్రాముఖ్యత కూడా ఉంది. తులసి ఆకులు ఇంటి ఆర్థిక పరిస్థితిని తెలియజేస్తాయని జ్యోతిష్య శాస్త్రం చెబుతోంది. జార్ఖండ్కి చెందిన జ్యోతిష్కుడు పండిట్ నందకిషోర్ ముద్గల్ తులసి గురించి కీలక విషయాలు వెల్లడించారు. అవేంటో ఇప్పుడు తెలుసుకుందాం. హిందూ మతంలో తులసి అత్యంత ప్రాముఖ్యత ఇస్తారు. తులసి మొక్కను దైవంగా భావిస్తారు. లక్ష్మీదేవికి ప్రతిరూపంగా కొలుస్తుంటారు. ఇక తులసి మొక్కలో ఎన్నో ఔషధ గుణాలు కూడా ఉన్నాయని ప్రత్యేకంగా చెప్పాల్సిన పనిలేదు. అందుకే తులసిని ఎంతో పవిత్రంగా భావించి పూజించాలని జార్ఖండ్కు చెందిన ప్రముఖ జ్యోతిష్కుడు పండిట్ నందకిషోర్ ముద్గల్ తెలిపారు. అందుకే ఇంట్లో ఖచ్చితంగా తులసి మొక్క ఉండేలా జాగ్రత్త పడుతుంటారు. తులసి మొక్క వాడిపోయినా, సరిగ్గా ఎదగకపోయినా ఇంట్లో ఏదో నెగిటివ్ ఎనర్జీ ఉందని భావిస్తుంటారు. అందుకే ఈ మొక్కను అత్యంత జాగ్రత్తగా పెంచుతుంటారు. ఇంట్లోని నెగిటివ్ ఎనర్జీ రాకుండా చేయడంలో తులసి ఉపయోగపడుతుందని విశ్వసిస్తుంటారు. కొన్నిసార్లు తులసి మొక్క అకస్మాత్తుగా పెరుగుతుంది. అయితే ఇది మంచి సంకేతం. దీనివల్ల లక్ష్మీదేవి అనుగ్రహం పుష్కలంగా లభిస్తుంది. అయితే ఈ మొక్క పరిశుభ్రమైన ప్రదేశంలో పెరిగితే బాగుంటుంది. అపరిశుభ్రమైన ప్రదేశంలో పెరిగితే దాన్ని అక్కడి నుంచి వేరు చేసి పరిశుభ్రమైన ప్రదేశంలో నాటాలి. ఇంట్లోని తులసి మొక్క ఎండిపోయినా అకస్మాత్తుగా ఆకుపచ్చ రంగులోకి మారితే ఆర్థికంగా పురోభివృద్ధి ఉంటుందని అర్థమని పండితులు చెబుతున్నారు. ఇది ఖచ్చితంగా ఏదో ఒక శుభవార్తకు మంచి సంకేతమని అంటున్నారు. తులసి మొక్కకు పూలు అనగా మంజీరి రావడం కూడా శుభసూచకం. దీని అర్థం ఇంట్లో సంతోషం మరియు శ్రేయస్సు వస్తుంది. మంజీరిని లక్ష్మీదేవి, విష్ణువు ఆరాధనలో విరివిగా ఉపయోగిస్తారు.
I know you told your friend you're not okay. Tell me what's wrong and why you never said you.